మీ పెళ్ళాం, మీ పెళ్ళాం, మీ పెళ్ళాం, మీరందరి పెళ్ళాలు ఫ్రెష్ అని <laughs> ఫ్రెష్ అని మీరు అనుకుంటున్నారు. కానీ మీ అందరి పెళ్ళాలు ఫ్రెష్ కాదు. మీరు ఆఫీసుకు వెళ్ళగానే మీ పెళ్ళాలు మీ పెళ్ళాలు వారి బాయ్ ఫ్రెండ్లకు ఫోన్ చేసి పిలిపించుకుంటున్నారు ఇంటికి రమ్మని. అర్థమయ్యిందా? వాళ్ళు డైలీ ఎంజాయ్ చేస్తున్నారు, కానీ మీకు తెలియదు. మీ పెళ్ళాలకు ఆల్రెడీ లవ్ అఫేర్ ముందే ఉంది. ఈ విషయం మీకు ఇప్పటి వరకు తెలియదు, నాకు మాత్రమే తెలుసు. మీరు వెంటనే చేయాల్సిన పని ఒక్కటే, మీ పెళ్ళాలకు వెంటనే విడాకులు ఇవ్వండి. లేదంటే ఎవరో ఎవరో చేసిన పాపానికి మీరు.